డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి కార్యక్రమాన్ని మన తుంగపాడులో అంబేద్కర్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో జయంతి సందర్భంగా ర్యాలీ భారీ ఎత్తున తీయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సెంటర్లో అంబేద్కర్ గారి ఫ్లెక్సీ దగ్గర అంబేద్కర్ గారికి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ర్యాలీ ఇంకా ఉంది. ఈ కేక్ ఇప్పుడు కేక్ కట్ చేసినాం, ఇంకా అయిపోలేదు. ఈ ర్యాలీ ఇక్కడ నుంచి రాములవారి కాడికి వరకు ఉంటుంది. మళ్ళీ రివర్సు ఇట్లా గొంగుడు భద్రారెడ్డి గారి ఇంటికా నుంచి మన కన్నెబోయిన లింగరాజు గారి ఇంటికా నుంచి అటు మళ్ళీ గూడానికి పోతుంటది. దయచేసి ఇంకా ర్యాలీ అయిపోలేదు. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పంచగొండ శ్రీనివాస్ యాదవ్ గారిని ఈ యొక్క అంబేద్కర్ జయంతి సందర్భంగా, అదేవిధంగా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క శ్రీనివాస్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి మన మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు. ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఇదే స్థాయిలో ఇదే ఉత్సాహంతో చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మన గ్రామ పంచాయతీలో అంబేద్కర్ గారి స్టాచ్యూ అనేది నిర్మించాలని చెప్పేసి ఈ సందర్భంగా మన మిత్రులందరికీ కూడా విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో నేను భాగస్వాములు కావడానికి సిద్ధంగా ఉన్నాను. నా వంతు ప్రయత్నాలు కూడా నేను చేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. సో ఈరోజు మరి మనందరం కూడా సమన్యాయం పొందుతూ ఉన్నాం అని చెప్పేసి అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం వల్లనే అది సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి ఒక శక్తి, కానీ మరి మిగతా ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు అగ్రవర్ణ పేదలకు కూడా సమాన స్థాయిలో
సో ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన మన మాజీ సర్పంచ్ గారికి అందరు కూడా ధన్యవాదాలు. మన గ్రామ ప్రజలకు అందరు కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మనం ఇప్పుడు ఈ పొజిషన్ ఉన్నాం అంటే బిఆర్ అంబేద్కర్ గారి ఒక ఆయన చేసిన సాహసానికి, ఆయన చేసిన ఇప్పుడున్న విలువలకి డిస్క్రిమినేషన్ ఇంతకుముందు చాలా ఉండే, కానీ ఇప్పుడు మన సమాజంలో అందరితో పాటు మనం కూడా ఒక నిలదొక్కుని ఈ పరిస్థితులు అంటే ఆయన పెట్టిన భిక్షే. బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు.
కూడా చాలా డిస్క్రిమినేషన్ని ఎదుర్కొన్నాడు. ఆ సమస్య ఏందో మన బిఆర్ అంబేద్కర్ గారికి తెలుసు. కానీ మన తర్వాత వారసత్వాలు కూడా ఇదే డిస్క్రిమినేషన్ జరగకూడదనే ఉద్దేశంతో మనకు రాజ్యాంగంలో వారసత్వ హక్కుగా మనకు రిజర్వేషన్ చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్ని కొనసాగించాలి, డిస్క్రిమినేషన్ పోయినంత వరకు కూడా ఉండాలనేది నా యొక్క ఉద్దేశం. పోవాలి, డిస్క్రిమినేషన్ పోయిన దాకా కూడా ఈ రిజర్వేషన్ అయితే కొనసాగుతుండాలి.
మనకన్నా ముందుగా మాట్లాడిన పెద్దలు కూడా చాలా చక్కగా చెప్పిర్రు. అంబేద్కర్ అంటే ఒక్కరి వారి కాదు, అందరి వాడు. ఇలా అంబేద్కరే లేకుంటే మనం ఈ గుడ్డ, ఈ తిండి వీటికన్నిటి కూడా దూరం అవుతుంటిమి. అంబేద్కర్ మన కష్టాలని గ్రహించి ముందు తరాలకి ఈ కష్టాలు పోవాలన్న ఉద్దేశంతో రాజ్యాంగం రాసి, అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే మనం ఏ రోజో కూడా కనుమరుగైపోయేటోళ్ళం. ఈ రోజు ఈ మానవ జాతి, ఈ దళిత వాడలు బతుకున్నాయంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్. సబ్బండ కులాలకు కూడా అంబేద్కర్ గారు న్యాయం చేసిండు. ప్రతి ఒక్కరు వారు అంబేద్కర్. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన దేవుడు కానొస్తాడో కానరాడో తెలియదు. మన పొద్దులు చేస్తే మొక్కాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్ని మొక్కాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఇంట కూడా అంబేద్కర్ గారి ఫోటో ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం.
మన రాజ్యాంగంలో ఒక ముఖ్య ఘట్టాన్ని పూర్తి చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు. అటువంటి మహనీయుడు అందరికీ ప్రతి వర్గానికి సబ్బండ వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ సబ్బండ వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా వెలుగొందినటువంటి ఒక ప్రపంచంలోనే ప్రఖ్యాతి పొందినటువంటి ఒక గొప్ప అగ్రనేతగా, ఒక బాపుగా నిలిచినటువంటి ఒక మహనీయుడు మన అంబేద్కర్ గారు. ఇటువంటి యొక్క మహనీయుడు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో అంచెలంచెలుగా ఎన్నో ఉన్నాయి. అటువంటివి మనము చెప్పుకోవడానికి కూడా తరగనటువంటి ఒక విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇక ఇప్పుడున్నటువంటి ఒక సమాజం మనకు ముందు తరాల భావితరాల గురించి ఏ విధంగా నడవాలి, ఎట్లా ఉండాలనేటువంటి ఒకే ఒక్క నినాదంతో, ఈ యొక్క ఓటు హక్కు అనేటువంటి ఒక నినాదంతో సబ్బండ వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచినటువంటి ఒక అంబేద్కర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అందరికీ.
అంబేద్కర్ గారి గురించి చాలా అందరూ మంచిగా చెప్పారు. మనం ఇప్పటి వరకు ఎన్ని జయంతులు చేసినా కూడా మనకి ఇంత ఉత్సాహం లేదు. మన తుంగపాడు గ్రామంలో ఇంత యూత్ మీటింగ్ అనేది ఇంత గ్రాండ్గా జరుగుతుంది అనుకోలేదు ఎప్పుడైనా సరే. ఈ రోజు జరిగిన ఉత్సాహానికి శ్రీనివాస్ అన్నట్లు మనకి ఏం చేయాలంటే ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం మనం ఇక్కడ స్థాపించాలి. స్థాపిస్తేనే మనకు ఆయన ఆశయంలో కొంతమన్నా మనం నెరవేర్చుకునే విధంగా ఉంటామని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అందరూ ఏకంగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. మనకు సాధించిన ఈ రిజర్వేషన్లు ఇంకా ఇంకా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వెనుకబడ్డ కులాలకు కూడా చెందాలి అని.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా తుంగపాడు అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క భారీ ర్యాలీని నిర్వహించినందుకు, ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి వారికి, ఈ యొక్క ర్యాలీకి సహకరించిన వారంటే అందరికీ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడం కోసం సహాయం చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైనప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన ఈరోజు మనందరం కూడా ఈ యొక్క బట్టలు వేసుకున్నామంటే, అదేవిధంగా ఈరోజు చదువుకుంటున్నామంటే, అదేవిధంగా ఈ యొక్క సమాజంలో సగౌరవంగా మనము అన్ని కులాలతో పాటు మనం అన్ని ఫంక్షన్లో మనం కూర్చొని వాళ్ళతో పాటు మనం సమానంగా ఉంటున్నామంటే, అదేవిధంగా అన్ని ఉద్యోగాలలో మనం ఉద్యోగం సంపాదించుకుంటున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష అని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లుని, జీవోని అమలు చేయడం జరిగింది. వారి కూడా ఈ యొక్క అందరు కూడా దళిత బహుజన వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారి కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 59 కులాలుంటే 59 కులాలను 3 భాగాలుగా విభజించి ఒకటో భాగంలో 15 కులాలను ఏర్పాటు చేసి ఆ 15 కులాలకు 1% రిజర్వేషన్ కేటాయించి, అదేవిధంగా రెండో గ్రూపుని అదేవిధంగా ఈ యొక్క రిజర్వేషన్ కూడా అమలు చేసినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్ర కులాలలో వెనుకబడినటువంటి దళితుల కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో వెనుకబడినందుకు కోసం మన కష్టాలను తెలుసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి అనేక దేశాలను పర్యటించి అనేక దేశాల రాజ్యాంగాలను అనుసరించి అనేక దేశాల రాజ్యాంగాలను చదివి క్షుణ్ణంగా చదివి ఈ యొక్క మన భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించిండు. ఆ యొక్క రాజ్యాంగానికి లోబడి ఈ రోజు అయితే ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర అందరికీ ధన్యవాదాలు.
మన తుంగపాడు ప్రజలందరికీ ఒకటే విన్నపం. నేను అనుకుంది ఏంటంటే మన తుంగపాడులో ఒక విగ్రహం ఖచ్చితంగా అంబేద్కర్ గారిది నిర్మించాలని నా ఉద్దేశం. అందరు సహకరించాలి, అందులో మనం కూడా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, మన కులాలని కాదు, అగ్ర కులాలు కూడా ఎవరైనా చేయొచ్చు. దానికోసం మనం పోరాడుతున్నాం.